బాదం పప్పు ఇంకొంచెం తీసుకురా లక్ష్మి.
అంటే యావరేజ్ కూడా లేదండి.
లేదు, యావరేజ్ గుళ్ళు.
ఉన్నాయండి.
అవునండి, వేసి యావరేజ్ గుళ్ళు. యావరేజ్ గుళ్ళు ఒక
అక్కడి నుంచి తెచ్చి అమ్ముతున్నాడా? ఆహా, ఆ. మరి ఎలా ఇస్తాడు రేటు?
Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి.
మరి అలాగే ఉండాలి, అందుకనే మేము ఎవరి దగ్గర కొనం.
ఇవన్నీ జీడిపప్పు రకాలన్నమాట. ఎవరికైనా జీడిపప్పు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
లేదు, ఇప్పుడు అమౌంట్ లేదు, తర్వాత ఇస్తాను అయితే.
లైక్ చేయండి ఫ్రెండ్స్,
తర్వాత ఇస్తాను.
లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేస్తే అందరికి వెళ్తుంది ఈ లైవ్ అయితే మాత్రం. మొన్న సాయంత్రం వచ్చేసరికి గొంతు నొప్పి,
గట్టిగా
గట్టిగా మాట్లాడాను కదా. మా అమ్మాయి ఫోన్ చేసింది, మా చిన్న అమ్మాయి. వాయిస్ ఎందుకమ్మా అలా వస్తుందో ఏమైందో అన్నది. ఏమన్నది, లైవ్ చేశాను కదా. ఉంచేలే లక్ష్మి. అయ్యి అది పెట్టేస్తావా? అది పెట్టు, తీసేయితే పెట్టే. Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీ అందరికీ కూడా పలసగా పెట్టేయమ్మా, పలసగా పెడితే రేపు ఎల్లుండికే పని చేస్తుంది రేపు. హాయ్ అండి, లైక్ చేయండి. లైవ్లో చాలామంది ఉన్నారు కదా. మీ అందరికీ కూడా జీడిపప్పు రకాలండి ఇవి అయితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి. అలాగే ఈ రోజు అయితే ఫోన్ నెంబర్ రాసి పెట్టమన్నారు కదా, ఈరోజు అయితే ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను అన్నమాట.
మీకు నూకల రకాలు కూడా ఉన్నాయండి. ఇదైతే మాత్రం 280 రూపాయలండి నూక. హాయ్ అండి, లైక్ చేశారా? Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. ఈరోజైతే మాత్రం 200 దాటి రావాలండి లైక్స్. అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు 11ంటికి లైవ్ చేద్దామని అనుకున్నానండి, కానీ అవ్వలేదు. లైక్ ఇచ్చారా అండి? ఓకే ఓకే. మీ పేరు భారతి వస్తుంది, చదువుతుందండి, లైవ్లోకి వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఇదిగోనండి ఫోన్ నెంబర్ మీ అందరికీ కనిపిస్తుందో లేదో ఇంతగా తెలియపెట్టినా.
ఎవరు?
Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. అందరికీ కూడా ఫోన్ నెంబర్ కనిపించేలాగా నా వెనకాతలు పెట్టమని చెప్తున్నారన్నమాట. నా వెనకాతలు అయితే ఇబ్బంది, అలా పెట్టాలి, అలా పెడతానండి. మీ అందరికీ ఫోన్ నెంబర్ కనిపిస్తుందండి? ఒకసారి కనిపిస్తే కనిపిస్తుందని ఎవరో ఒకరు కామెంట్ పెట్టరా కొద్దిగా. Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీకు అందరికీ కూడా ఏ రకం జీడిపప్పు కావాలన్నది నేనైతే చూపిస్తాను అన్నమాట. రకాలు ఉంటాయండి, నెంబర్ 1లో, నెంబర్ 2లు, మీడియం ఉంటుంది. అలాగే మన దగ్గర బాదం పప్పు, పిస్తా, వాల్నట్టు, బాదం పప్పు పిస్తా తెచ్చారు మొన్న. అన్ని రకాలు ఉంటాయండి. ప్రస్తుతానికైతే నేను వేస్తారంట. మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. మీరు ఇంగ్లీష్లో పెడుతున్నారు కదండి, అందుకనేసి ఎవరో ఒకరు రావాలి ఇక్కడికి. మంగమ్మ నువ్వు వెళ్ళవా ఆటోస్ పెట్టడానికి? భారతి వస్తుంది. హాయ్ అండి అందరికీ కూడా హాయ్ హాయ్ అండి. 50 మంది ఉన్నారంటే 5 లైక్లు వచ్చినాయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది లైవ్లో ఉన్నారు. ఒకసారి ఓపెన్ చేయమా ఫోను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. మీకు ఫోన్ నెంబర్ కరెక్ట్గా కనిపిస్తుందో లేదో ఒకసారి చెప్పండి. అయినా మా భారతి ఓపెన్ చేస్తున్నారండి. హాయ్ అండి అందరికీ కూడా హాయ్ హాయ్ అండి. సండే బాగా జరిగిందా?
ఫోన్ రివర్స్లో పెట్టారు, నెంబర్ రివర్స్లో పెట్టారే.
వ్యవస్థ వచ్చిందా?
ఆ,
ఓకే, మనం ఎలా పెట్టాలి చూడు.
చెప్పండి.
అంతే కదా, అలాగే
నెంబర్ రివర్స్లో కనబడుతుంది.
ఇలా చూడండి ఒకసారి.
ఫ్రంట్ కెమెరా కదా. ఇన్నాళ్ళు అలాగే కదా పెట్టేవారు సారు.
మరి ఇలాగ ఎందుకు రావట్లేదు?
ఇలా చూడు ఒకసారి. ఇలాగే పెట్టేవారు ఇన్నాళ్ళు.
క్వాలిటీ చాలా తేడా ఉంటుందమ్మా. క్వాలిటీ చాలా చాలా తేడా ఉంటుంది.
9010.
ఫోటో క్లారిటీగా రాసి పెట్టండి.
Phone number. Okay అండి, మొన్నటి వరకు బాగానే కనిపించింది, మరి ఇప్పుడు
ఫోన్ నెంబర్ రివర్స్లో పెట్టారు, అందరూ అదే పెడుతున్నారు.
ఓకే అండి, ఓకే అండి, మళ్ళీ రాయించుతాను నేను.
ఫ్రంట్ పెట్టారు.
ఎలా పెట్టాలంటే ఫ్రంట్ కెమెరా కదా, ఎలా పెడితే బాగుంటుంది? ఇటువైపు నుంచి రాయాలేమో.
ఇలా రాస్తున్నారు. ఇప్పుడు మనం అసలు నిజంగా డైరెక్ట్గా ఇలా చూపిస్తే కనిపించాలి కదా.
ఏం మరి అదే కదా. ఓకే, సార్ రానీలే ఒకసారి అండి, నేను చెప్తాను రాసుకోండి. అంతే కదా, అది అలా కనిపిస్తుంది.
అదే అలాగే ఉంది.
90109010582494 అండి.
ఫ్రంట్ పెట్టండి అంటున్నారు. ఫ్రంట్ పెడితే ఒక్కొక్కరు లైవ్లో మీరు కనపడాలి కదా.
ఫ్రంట్ పెట్టినా ఎలా పెట్టినా అలా కనిపిస్తుంది కదా, ఎలా పెట్టినా అలా కనిపిస్తుంది కదా.
కెమెరా ముందు పెట్టి గా వెయ్యండి. అయినా అలాగే రావట్లేదు.
ఓకే అండి, దాని గురించి ఆలోచిద్దాము ఎలా పెడితే వస్తుంది అన్నది. ఫోన్ వచ్చిందండి, ఫోన్ మాట్లాడుతున్నారు సారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా లైక్ చేయండి. మీరు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే ఫోన్ నెంబరు, అవునండి, కెమెరా
ఉంది అంటున్నారు. రివర్స్ ఉందా?
కెమెరా మరి నేను కనిపించాలి కదండి. ఓకే, అవును, కెమెరా రివర్స్ ఉందంటే ఇలా పెట్టామనుకో ఇలా కనిపిస్తుంది కరెక్ట్గానే. మొన్నటి వరకు బాగానే కనిపించింది కదా, ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టినా కానీ కనిపించేది, ఇప్పుడు రివర్స్లో కనిపిస్తుంది.
అది రివర్స్లో తిప్పినా కిందకి పైకి వస్తుంది.
కిందకి పైకి. మొన్న అప్పుడు అలాగే కదా రాసేవారు సారు.
ఇలాగే రాస్తున్నారండి.
మరి ఏంటి కనిపించట్లేదు ఇప్పుడు, మరి ఎందుకు తేడా వచ్చిందో అర్థం అవ్వలేదు. ఏంటి ఇప్పుడు ఎందుకు అది రివర్స్లో రాయాలా ఏంటి? ఒక్కసారి చూడు మీరు కూడా.
మీరు కూడా లో కనపడుతున్నారు అంటున్నారు.
అవునా? నేను కూడా ఇందులో బాగానే కనిపిస్తున్నా అండి.
ఇందులో బాగానే కనిపిస్తుంది.
ఇదిగో, ఇదిగోండి, ఇందులో బాగానే కనిపిస్తున్నానుగా. నేను రివర్స్లో ఏం కనిపించట్లేదండి. ఇదిగో చూడండి. ఇప్పుడు ఏదో ఆన్ అయిపోయింది.
గ్రీన్ స్క్రీన్.
ఇదా?
క్యాన్సిల్ చేస్తాం.
ఏది క్యాన్సిల్ చేయను?
గ్రీన్ వస్తుంది.
కాల్.
సైలెంట్.
వస్తుందా? ఇది క్యాన్సిల్ అవ్వాలి గ్రీన్ది.